తస్మాత్ జాగ్రత్త కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. శంకరం పేరు పొందిన బ్యాంకులో బ్రాంచ్ మేనేజర్. అతి జాగ్రత్త పరుడు. ఇంట్లో కూడా పిల్లల చదువుల విషయంలో కూడా అంతే జాగ్రత్తగా ఉండేవాడు. బ్యాంకులో తనకు కేటాయించిన గదిలో కూర్చోకుండా బ్యాంక్ స్టాఫ్ కూర్చొని పనిచేసే హాల్లో మధ్యలో కుర్చీ వేసుకుని బ్యాంకుకు పని మీద వచ్చే కస్టమర్స్కి స్టాఫ్ ద్వారా ఎటువంటి కష్టం కలగకుండా గమనిస్తూ ఉండేవాడు. బ్యాంక్లో ఎవరైనా వ్యక్తి ఎక్కువసేపు తచ్చాడుతూ ఉన్నా వెంటనే అతడు ఎవరు, ఎందుకు బ్యాంక్లో అంతసేపు ఉన్నాడు అడిగి తెలుసుకునేవాడు. మేనేజర్ గారు ఇలా తమ మధ్యలో కూర్చొని ఉండడం చాలా చిరాగ్గా ఉండేది ఉద్యోగస్తులకి. కొంతమంది ఉద్యోగస్తులు బ్యాంకుకి వచ్చే కస్టమర్స్కి తాము ఊరికే సేవ చేస్తున్నట్లుగా మొహం మార్చుకొని విసుగ్గా ఉండడం అలవాటు. ఇది మేనేజర్ గమనించి అటువంటి వారికి కస్టమర్స్తో సంబంధం లేని పని ఇచ్చేవాడు. శంకరం తనకున్న అధికారంతో ప్రతి కౌంటర్ దగ్గర రెండు బాల్ పాయింట్ పెన్నులు పెట్టించాడు. అలాగే రోజు ఒక క్లర్క్ని రాయడం రాని వారికి ఫామ్స్ రాసి ఇవ్వడానికి ఉంచాడు. బ్యాంక్లో వాటర్ కూలర్ ఏర్పాటు చేసి కస్టమర్స్కి దాహార్తిని తీర్చాడు. ఇన్ని మార్పులు బ్యాంక్లో జరగడంతో గొడవ లేకుండా జరిగిపోతుంది. అయితే స్టాఫ్కి మాత్రం కస్టమర్స్ని ఏడిపించే అవకాశం రావడం లేదు ఈ మేనేజర్ వల్ల అని ఒకటే బాధపడిపోతున్నాడు. శంకరం ఈ విషయం గ్రహించినా తన పని తను చేసుకుంటూ వెళ్ళేవాడు. ఆ రోజు సోమవారం. బ్యాంకు కిటకిటలాడుతోంది. శంకరం స్టాఫ్ పనుల్లో సహకరిస్తూ ఏ గొడవ రాకుండా చూస్తున్నాడు. అప్పుడు ఒక ముసలతను గుండెలు బాదుకుంటూ బ్యాంక్ లోపలికి వచ్చి మేనేజర్ రూంలోకి చూసి కోపంతో ఎక్కడికి పోయాడు మేనేజర్ అంటూ అరవడం మొదలుపెట్టాడు. ఆగవయ్యా, ఎందుకు అరుస్తావు? అదిగో ఆయనే మా మేనేజర్ అంది క్లర్క్. ఉద్యోగస్తుల మధ్యలో కూర్చొని వారితో సమంగా పనిచేస్తున్న మేనేజర్ని చూసి ఆశ్చర్యపోయి అరుపులు తగ్గించి మేనేజర్ దగ్గరకు వెళ్ళి నించున్నాడు. శంకరం ఆ పెద్దాయన్ని చూసి కుర్చీలో కూర్చోమని చెప్పి అటెండర్తో మంచినీళ్లు తెప్పించి ఇచ్చి, ముందు మంచినీళ్లు తాగండి, కంగారు పడకుండా మీకు ఏం కావాలో, మీకు మా వల్ల జరిగిన అన్యాయం ఏమిటో చెప్పండి అన్నాడు. పదిసార్లు అడిగితే ఒక్కసారి మాట్లాడే స్టాఫ్ను చూసిన ఆయనకి మేనేజర్ గారు ఇంత ఆప్యాయంగా అడగడం ఆనందం కలిగించింది.
మెల్లగా కూర్చొని, అయ్యా మధ్యాహ్నం అన్నం తిని పడుకున్నాను. కలత నిద్రలో ఉండగా ఫోన్ వచ్చింది మీ బ్యాంక్ నుంచి. డిపాజిట్ మీద ఇంట్రెస్ట్ రేట్స్ ఒక సంవత్సరానికి టెన్ పర్సెంట్ చేసింది బ్యాంక్ అని, మీరు మా బ్యాంకుకు ముఖ్య కస్టమర్ కనుక మీకు ఒక సలహా ఏమిటి అంటే, మీ డిపాజిట్ని క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ ఒక ఏడాదికి చేసుకుంటే పది పర్సెంట్ ఇంట్రెస్ట్ అంటే ఫోర్ పర్సెంట్ ఎక్కువగా తీసుకోవచ్చు అన్నారు. మాట కూడా తెలిసిన వాళ్ళలా అనిపించింది. సరే అన్నాను. నా పాన్ నెంబర్ అడిగి, మీకిప్పుడు ఓటీపీ వస్తుంది, రాగానే చెప్పండి అన్నారు. ఒక పావు గంటకు నా ఫోన్కి వచ్చిన ఓటీపీ వాళ్ళకి చెప్పాను. ఫోన్ మాట్లాడిన అమ్మాయి, మీ పాత డిపాజిట్ రద్దయింది, డబ్బులు మీ అకౌంట్కి వేశాం, ఇప్పుడు ఈ లింక్ ఓపెన్ చేసి ఆ డబ్బును కొత్త ఇంట్రెస్ట్తో డిపాజిట్ చేయడానికి పర్మిషన్ ఇవ్వండి, అప్పుడు మళ్ళీ ఓటీపీ వస్తుంది, అది చెప్పండి, అంతే, ఈ రోజు నుంచి పది పర్సెంట్ ఇంట్రెస్ట్తో మీ డబ్బులు డిపాజిట్ అవుతాయి అంది. అన్నీ ఆవిడ చెప్పినట్టు చేశాను. చివర్లో ఆవిడ కంగ్రాట్స్ చెప్పి, మీకు ఇంకో అవకాశం, ఈ స్కీమ్లో చేరినందుకు ఒక నెల హాస్పిటల్ ఖర్చులు ఉచితం అని పెట్టేసింది. కాఫీ తాగుతూ మెసేజ్లు చూస్తూ ఉండగా బ్యాంక్ నుంచి, మీరు కోరినట్లుగా మీ డబ్బులు ఈ అకౌంట్కు బదిలీ చేయబడినవి, ఒకవేళ మీరు అడగకపోతే ఐదు నిమిషాల్లో బ్యాంకుని సంప్రదించండి అని మెసేజ్ వచ్చింది. నా అకౌంట్ నుంచి నా పేరున డిపాజిట్ కాకుండా ఇంకో అకౌంట్కి బదిలీ అవ్వడం ఏమిటి అన్న అనుమానంతో గంట క్రితం ఫోన్ చేసిన అమ్మాయికి ఫోన్ చేస్తే ఆ నెంబర్ మీద ఎటువంటి కనెక్షన్ పనిచేయడం లేదు అని వచ్చింది. నా కంగారు చూసి బ్యాంకుకు వెళ్ళి అడగండి, ఈ రోజుల్లో మోసాలు జరుగుతున్నాయి అనడంతో వచ్చాను అన్నాడు పెద్దాయన. మా బ్యాంక్ నుంచి ఇటువంటి ఫోన్లు రావు, మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఇవ్వాలని మీకు ఫోన్ చేసే ఓపిక అవసరం మాకు లేదు అన్నాడు శంకరం. మీ అకౌంట్ నెంబర్ చెప్పండి, ఏమైందో చూసి చెప్తాను అన్నాడు. అకౌంట్ నెంబర్ ఇవ్వడానికి సంశయిస్తున్న ఆ పెద్దాయంతో, అసలు వాళ్ళు అడిగితే ఇవ్వడానికి ఆలోచిస్తారు, దొంగలకు అన్ని డీటెయిల్స్ ఇస్తారు అంటూ పాస్బుక్ తీసుకుని అకౌంట్ నెంబర్ వెరిఫై చేయగా ఇరవై లక్షల డిపాజిట్ క్లోజ్ అవ్వడం, ఆ డబ్బులు వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. కొంప మునిగింది, మిమ్మల్ని ఎవరో మోసం చేశారు అని ఆ పెద్దాయనకి చెప్పి ఆ అకౌంట్ నెంబర్ ఎవరిదో ఎంక్వైరీ చేస్తే బీహార్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ అది, అందులోకి ట్రాన్స్ఫర్ అయిన డబ్బులు విత్డ్రా చేసుకున్నారు అని అక్కడి మేనేజర్ జవాబు ఇవ్వడంతో శంకరం బలంగా నిట్టూర్చి, అయ్యా మీరు మోసపోయారు, మీ డబ్బులు గుర్తు తెలియని వ్యక్తి చేతిలోకి వెళ్ళిపోయాయి, మీరు కంప్లైంట్ రాసివ్వండి, మేం కూడా పోలీస్ కంప్లైంట్ ఇస్తాం అన్నాడు.
దాంతో ఆ పెద్ద మనిషి మళ్ళీ పెద్దగా అరుస్తూ, మీ బ్యాంకు వాళ్లే చేశారు ఫోను, మీరే బాధ్యత వహించాలి అని గొడవ మొదలుపెట్టాడు. అసలు మీతో మాట్లాడిన వారి నెంబర్ ఇక్కడిది కాదు, వేరే స్టేట్ది. మీరు అరిచి లాభం లేదు, పోలీస్కి ఫోన్ చేస్తాను, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వండి అన్నాడు శంకరం. అయితే ఇప్పుడు నేనేం చేయాలి, నా డబ్బులు నాకు వచ్చేటట్లు చేయండి అని శంకరం చేతులు పట్టుకుని ఏడుస్తున్నాడు ఆయన. మీలాంటి వయసు మళ్ళిన వాళ్ళని ఎన్నుకుని మోసం చేస్తున్నారు. అందుకే మేము ప్రతిసారి ఎవరికీ మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వకండి అని మెసేజ్ పెట్టి మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాం. ఇప్పుడు పోలీసులు ఈ మొత్తం వ్యవహారం దర్యాప్తు చేసి మీ అదృష్టం బాగుంటే దొంగల్ని పట్టుకుని ఎంతో కొంత డబ్బులు దొరికేటట్లు చేస్తారు అని బ్యాంక్లో ఉన్న కస్టమర్స్ని హెచ్చరించాడు. తస్మాత్ జాగ్రత్త, మీ వివరాలు సేకరించి కొన్ని ముఠాలు మీ డబ్బులు తస్కరించుతున్నారు. మా బ్యాంక్ ఎవరికీ ఎటువంటి ఫోన్ కానీ మీ వివరాలు ఇవ్వమని కానీ అడగదు. మీకు ఎవరికైనా అటువంటి మెసేజ్ వస్తే వెంటనే మీ బ్యాంక్ మేనేజర్ గారికి ఫోన్ చేయండి అన్నాడు. పోలీసులు రావడంతో బ్యాంక్ మేనేజర్ శంకరం జరిగిన విషయం అంతా చెప్పి పెద్దాయనకి ఫోన్ వచ్చిన ఫోన్ నంబర్సు, మెసేజెస్ అన్నీ కాపీలు ఇచ్చి పెద్దాయనతోనూ బ్యాంక్ తరఫున కూడా కంప్లైంట్ ఇచ్చాడు. తస్మాత్ జాగ్రత్త, రేపు మనల్ని కూడా మోసం చేసేవాళ్ళు రావచ్చు. ఎవరికీ మీ account numbers, password, PAN number ఇవ్వకండి. బ్యాంకులు మీకోసం పనిచేస్తున్నాయి. ఎవరైనా బ్యాంక్ నుంచి అని వివరాలు అడిగితే ఇవ్వకుండా మీ బ్యాంకుని సంప్రదించండి. ఆన్లైన్ మోసం గుర్తించి జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్త. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.